అందరికీ నమస్తే అండి. సాధారణంగా జిల్లా స్థాయి అధికారుల పోస్టింగులు అంటే ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, లేదా జేసీలు కానీ, లేదా ఆర్డీఓ, డిఆర్ఓ స్థాయి, ఇలా జిల్లా స్థాయి అధికారుల పోస్టింగ్లు వేసినప్పుడు ప్రభుత్వం ఆ జిల్లాల్లో ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యేల అభిప్రాయాలకు ప్రాధాన్యత ఇస్తుంది. ఆ జిల్లాలో ఉన్న మంత్రులు ప్లస్ ఎమ్మెల్యేలు కలిసి కూర్చొని మాట్లాడుకుని వాళ్ళకి ఎవరెవరైతే సిఫార్సు లేఖలు ఇచ్చారో, ఎవరెవరు వస్తే బాగుంటుంది అనేది వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని పోస్టింగ్లు ఇస్తారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అలాగే చేశారు. అంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అలాగే చేశారు. అధికార పార్టీ ఎమ్మెల్యేలకు అనుకూలంగా ఉన్న అధికారులను నియమించేవాళ్ళు, వాళ్ళు ఏరుకోరి తెచ్చుకునేవాళ్ళు. కొంతమంది అధికారులను ఇదిగో ఈయన మా ఎస్పీగా ఉండాలి, ఈయన మా కలెక్టర్గా ఉండాలి, ఈయన మాకు జేసీగా ఉండాలని ఏరుకోరి తెచ్చుకునేవాళ్ళు. ఈవెన్ నియోజకవర్గ స్థాయిలో చేపట్టే డిఎస్పీ, సిఐ పోస్టింగ్ కూడా అదే జరిగింది. ఎమ్మెల్యేల సిఫార్సులు అంటే జిల్లా స్థాయిలో అందరూ కలిపి ఏకాభిప్రాయం, నియోజకవర్గంలో అయితే ఎమ్మెల్యే సొంత అభిప్రాయం ఉండేది. ఇప్పుడు ఈ టాపిక్ అంతా ఎందుకంటే ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో పోలీసు అధికారి నియామకం ఆ జిల్లా ఎమ్మెల్యేల మధ్య ఒక చర్చకు దారితీస్తోంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారి పైన అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుల పైన అక్రమ కేసులు పెట్టిన అధికారికే ఇప్పుడు కృష్ణా జిల్లాలో పోస్టింగ్ ఇచ్చారు. సో ఇక్కడ కూడా ఆయన అదే పంధా కొనసాగిస్తున్నారు అని నిన్న అసెంబ్లీ లాబీల్లో చర్చ జరిగిందంట. ఇది నేను చెప్పడం కాదు, ఇదిగో ఈనాడులో కూడా రాశారు. ఈవెన్ ఆ ఎమ్మెల్యేల మధ్య ఈ చర్చ జరిగిన మాట వాస్తవమే. ఎమ్మెల్యేల మధ్య లాబీల్లో ఈ చర్చ జరిగిన మాట వాస్తవమే. సో అయితే ఆ పోలీస్ అధికారి ఎవరు ఏంటని చూస్తే అంగళ్ళు ఘటనలో చంద్రబాబుపై కేసులు పెట్టింది గంగాధరే. ఆయనకు కృష్ణా జిల్లా ఎస్పీగా ఎలా పోస్టింగ్ ఇచ్చారో అసెంబ్లీ లాబీల్లో ఎమ్మెల్యేల మధ్య చర్చ. అంగళ్ళు ఘటనలో నాటి ప్రతిపక్ష నేత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు సహా తెదేపా నేతలపై హత్యాయత్నం కేసులు నమోదు చేసిన అప్పటి అన్నమయ్య జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్కు ఎన్డీఏ ప్రభుత్వంలో కృష్ణా జిల్లా ఎస్పీగా ఎలా పోస్టింగ్ ఇచ్చారంటూ తెదేపా ఎమ్మెల్యేల మధ్య అసెంబ్లీ లాబీల్లో గురువారం చర్చ జరిగింది. కృష్ణా జిల్లాకు కొత్తగా వచ్చిన ఎస్పీ గంగాధర్ మాజీ మంత్రి వైకాపా నాయకుడు కొడాలి నానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని, ఆయన ఆదేశాల మేరకు ఇటీవల గుడివాడ వచ్చి రాత్రంతా అక్కడే గడిపారంటూ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన తెదేపా ఎమ్మెల్యేల వద్ద ప్రస్తావించారు. ఆ సమయంలో అక్కడే ఉన్న పుంగనూరు తెదేపా ఇన్ఛార్జి చల్లా రామచంద్రారెడ్డి జోక్యం చేసుకుని అంగళ్ళు ఘటనను గుర్తు చేశారు. గంగాధర్ అన్నమయ్య జిల్లా ఎస్పీగా ఉన్నప్పుడే తెదేపా నేతలు శ్రేణులపై అక్రమ కేసులు పెట్టారని, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో అంటకాగారని వివరించారు. దీంతో వైకాపా వీర విధేయుడని తెలిసి ఆయన కృష్ణా జిల్లా ఎస్పీగా పోస్టింగ్ ఇవ్వడం విచిత్రంగా ఉంది అంటూ పలువురు ఎమ్మెల్యేలు వ్యాఖ్యానించారు. కొడాలి నాని పిఏకు పరామర్శ. కొడాలి నాని పిఏ లక్ష్మోజీపై గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో ఇటీవల దాడి చేశారు. దీనిపై ఆయన పోలీసులకు ఫిర్యాదు కూడా చేయలేదు. కానీ ఈ నెల 17న కృష్ణా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన గంగాధర్ వెంటనే గుడివాడ వచ్చి లక్ష్మోజీని పరామర్శించారు.
దగ్గరుండి మరీ కేసు నమోదు చేయించారు. కొడాలి నాని ఆదేశాల మేరకే ఆయన వచ్చారు అంటూ ఎమ్మెల్యే రాము అక్కడున్న ఎమ్మెల్యేలతో చెప్పారు. ఈ అంశాలను నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లానని అన్నారు. అది అంటే ఈ మొత్తం సారాంశం ఎలా ఉందంటే, ఎమ్మెల్యేలకు సంబంధం లేకుండా నియామకాలు జరిగాయి. ప్లస్ ఎక్కడో చిత్తూరు జిల్లాలో ఒక అధికారి ఒక పార్టీకి అనుకూలంగా ఉంటే అది కృష్ణా జిల్లా వాళ్ళకి తెలియదు కదా, వచ్చిన తర్వాత తెలుస్తుంది. సో ఇప్పుడు చల్లాబాబు గారు అక్కడ ఉండి ఈ విషయం చెప్పారు కాబట్టి వాళ్ళకి తెలిసింది. ఈ ఒక్క జిల్లానే కాదు, ఇంకా కొన్ని జిల్లాల్లో కూడా ఇవే జరుగుతాయి. అంటే సాధారణంగా ఇప్పుడు అనంతపురం జిల్లాలో ఏదో ఉంటారండి ఒక అధికారి, అక్కడ ఆయన అధికారిగా ఉన్నప్పుడు ఏం చేశారనేది ఆ పార్టీ వాళ్ళకి తెలుస్తుంది. ఆయన శ్రీకాకుళం జిల్లాకు వస్తే తెలియదు కదా వీళ్ళకి ఆయన అక్కడ ఎలా వ్యవహరించారనేది. మరీ వివాదాస్పదమైతే, మరీ రాష్ట్ర స్థాయిలో అరాచకాలు వివాదాలు అయితే అప్పుడు వాళ్ళ పేరు గుర్తుపెట్టుకుంటారు. కానీ ఆ జిల్లా స్థాయిలో జరిగినవి పెద్దగా గుర్తుపెట్టుకోరు. సో అంటే ఎస్పీలు, ఐఏఎస్లు, ఐపీఎస్ల నియామకాల్లో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఎమ్మెల్యేల వద్ద ప్రస్తావన లేకుండా, ఎమ్మెల్యేల అభిప్రాయాలు పరిగణనలోకి తీసుకోకుండా నియమించింది. అవి కొన్ని తప్పటడుగులు పడ్డాయి, తప్పుడు నిర్ణయాలు వెలువడ్డాయి. మరి ఇప్పుడు ఆయన మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా లేదంటే మాట్లాడతారా అనేది చూడాలి. యాక్చువల్లీ చాలా జిల్లాల్లో ఇటువంటి సంఘటనలు అయితే ఉన్నాయి, చాలా చోట్ల ఇలాగే జరుగుతున్నాయి, కొత్త కొత్తగా ఫిర్యాదులు వస్తున్నాయి. అంటే ప్రభుత్వానికి ఇది ఒక కొత్త తలనొప్పి అన్నమాట, పదే పదే మారుస్తూ ఉండలేరు కదా అలాగని. సో ఏం జరుగుతుందో చూడాలి.